వచ్చేసాం. చూస్తున్నట్టయితే బ్రేకింగ్ న్యూస్.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
Breaking news, breaking news, breaking news, breaking news, breaking news.
ఏంది ఇది? ఇదేంది ఇది?
Breaking news. One two three four five six members tank bund లో గల్లంత అయిపోయారు. ఆచూకీ తెలియక న్యూస్ పేపర్ లో కూడా వేశారు. తప్పిపోయిన పిల్లలు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాం. ఏమైందమ్మా మీ అందరికి? ఎందుకు ఎందుకు ఇవన్నీ ఇక్కడ ఎందుకు వచ్చారు?
నార్మల్గా.
నార్మల్ గానా? క్యాజువలా? ఏమో ఈ చెట్లన్నీ మీరే పెంచుతున్నారేమో నీళ్లు పోసి అనుకున్నా నేను. కాలేజ్కి వెళ్ళకుండా ఈ సమయంలో ఏం చేస్తున్నారు?
కాలేజ్ టైం అయిపోయింది.
టైం అయిపోయిందా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎలా కొట్టేశారా? కొన్ని బతిలాడుకోవచ్చు కదా టీచర్ని, కాళ్ళ దగ్గర పడి ఏదో చేసి గేట్ దగ్గర ఉండైనా.
నిన్ననే బతలాడుకున్నాం కానీ పంపేయాల లోపలికి ఎలో చేయాలి.
ఓపిక లేదా? ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ లేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఇన్స్టా వాడతారు అందరూ. మీకు ఇష్టమైన ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు అమ్మాయిల్లో?
Bad girl.
Bad గర్లా? అదే ఆమెలో మీకు ఏం నచ్చింది?
ఆమె బాడీ నచ్చింది. ఆమె బాడీ నచ్చింది.
సారీ సారీ సారీ, అలా అలాంటి కాకుండా చిన్నపిల్లలు కూడా చూస్తారు కదా, మంచిగా చెప్పాలి. Okay, good boy.
Okay okay okay.
Bad girl మీకు ఏం నచ్చింది?
ఆమె యాక్టింగ్ నచ్చింది. ఆమె యాక్టింగ్ నచ్చింది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
యాక్టింగ్ బాగా చేస్తుందా? బేబీ మూవీలో కానీ సీతారామంలో కానీ అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇస్తే బాగుండేదని ఎప్పుడైనా అనిపించిందా?
బ్యాడ్ గర్ల్ సెట్ కాదు.
సెట్ కాదు. బ్యాడ్ గర్ల్ ఏ ఎలాంటి మూవీ తీస్తే బాగుంటది?
Bad girl
Arundhati.
Arundhati కాదు కానీ నార్మల్ మంచిగా.
బ్యాడ్ గర్ల్ కాకుండా ఇంకెవరు ఇష్టం? ఇంకా ఎవరు
ఇంకెవరు ఉన్నారు? ఎవరు? ఆఫ్రికా.
బాయ్స్ లాగా
ఆఫ్రిన్ అంట.
నువ్వు కూడా
ఆఫ్రిన్ వాజా? ఏనన్నా ఎందుకు
కాలేజ్ పోకుండా రీల్స్ చేసారు కాదు, పోకుండా రీల్స్ చేసారు కాదు.
కాలేజ్ పోకుండా రీల్స్
శాస్త్ర
నాకు తెలీదమ్మా.
శాస్త్రాన్ని ఇష్టమా? బాగా బ్యాడ్ గర్ల్
రెండు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్.
మంచిగా మంచిగా చేస్తుంది, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగుంటుంది.
బాగుంటాయా? ఇష్టం. సరే, దీప్తి సునైనా కొత్త సాంగ్ వచ్చింది కదా, విన్నారా? Album song Deepti Sunaina.
నాకు తెలీదమ్మా.
వినలేదా? వినకండి మంచిది. వినలేదా? వినకండి మంచిది.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఓకే, ఇప్పుడు ఒక కుక్క బావిలో పడిపోయింది. కుక్క బయటికి ఎలా వస్తుంది?
తెలీదురా, తెలిసినా చెప్పను.
తాడు
చైతన్యం తీయాలి.
చేయితో తీస్తావా?
లేకపోతే మనం మనం దుంకి తీయాలి.
బావిలో చేయి పెడతావు ఇలాగా? నువ్వు దూకితే నువ్వు ఉండాలి, నువ్వు పోతే?
మనకి స్విమ్మింగ్ వస్తుంది అక్క.
మీకు స్విమ్మింగ్ వచ్చా మీకు?
ఆ.
మీకు స్విమ్మింగ్ రాదు, అప్పుడు ఏం చేస్తారు?
ఉమ్.
కుక్క బాయలు ఎందుకు కొడతా అసలు?
పోతే పోతే
కుక్క బాయలు ఎందుకు కొడతా అసలు?
కొట్టేశారు సార్.
పోన్లే అని చెప్పి వదిలేస్తా.
కుక్క వల్ల లవరు వద్దని చెప్పాడని ఆత్మహత్య చేసుకుంది కుక్క.
కుక్క అది మేము నమ్మాలి.
ఆ ఆ నమ్మాలి, దాన్ని ఎలాగైనా కాపాడాలి.
ఎట్లా అయినా
ఎట్లన్నా
అదే ప్లేస్ లో నేను ఉంటే నాకెందుకులే అని చెప్పి పోతుండే.
గుడ్.
ఎందుకులే అని.
ఉమ్.
ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా?
ఉంది కానీ నేను ట్రై చేసేది చేస్తా, అది రాకపోతే వదిలేసి వెళ్ళిపోతా.
ఆ. వదిలేసి వెళ్ళిపోతారా? చచ్చిపోతే అది అక్కడ
చచ్చిపోతే చచ్చిపోయింది.
ఆత్మహత్య చేసుకోవాలనుకుంది అది.
సూసైడ్ చేసుకోవాలనుకుంది కదా.
ఇప్పుడు నేను చచ్చిపోతా అక్క.
చనిపోయా.
అక్క సపోజ్ నేను చెప్తున్నా, నేను సూసైడ్ చేయడా చేసుకోవడానికి పోతున్నా, ఎవడైనా ఆపుతాడా నాకు?
ఏరియా
ఏదో ఒకటి ట్యాంక్
ఏ ట్యాంక్ బండ్
ఏదో ఒకటి.
ఎవడైనా ఆపుతాడా నాకు?
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా ఇంతమంది, ఆపరు ఎవరు?
వీళ్ళు కాదు. ఎవరు ఆపుతారు? పోతే పోరా పీడ పోతా అని చెప్పి చెప్పేస్తారు. ఇది పోతే పోరా పీడ పోతా అని చెప్పి చెప్పేస్తారు. ఇది
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
సరే, మనకి ఎన్ని డిస్ట్రిక్ట్స్, ఎన్ని స్టేట్స్ ఉన్నాయి?
Thirty two thirty one
Twenty nine.
Thirty one thirty one అనుకుంటారా?
Twenty seven. Twenty seven twenty nine.
Thirty అనుకుంటారా? థర్టీ వన్ అనుకుంటా.
వేసుకో వన్.
Thirty one thirty one అనుకుంటారా? Twenty seven twenty nine thirty అనుకుంటారా? థర్టీ వన్ అనుకుంటారా?
అంతే.
వన్ వేసుకో. హే, ఏం కాదు.
ఏ ఒక
ఎక్కువ అయిపోతాయి మళ్ళీ.
ఎక్కువ అయిపోతుంది.
ఇంత ఇంత అయిపోతుంది.
సరే, how many continents ఉన్నాయి మనకి?
సెవెన్ సెవెన్
సెవెన్ కాంటినెంట్స్, ఇది తెలుసు. బిగ్గెస్ట్ కాంటినెంట్ ఏది?
ఇంకా
ఓ, ఓ, ఎందుకు? ఏ- ఏ- ఎన్నో టెన్త్ దాకా చదువుకో. ఆ, ఏషియా. నువ్వే బాగా చదువుకున్న వాళ్ళు అందరిలో. చెప్పండి ఇంకా ఎన్నో చెప్పరా. స్టేట్స్ ఎన్ని? థర్టీ వన్ బాబు ఇటు చూడు.
ట్వంటీ నైన్ అనుకుంటా.
Thirty nine?
Twenty nine.
Twenty nine అనుకుంటున్నావా?
అనుకున్నా కాబట్టి థర్టీ వన్.
ఇంకేమనుకుంటున్నావు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ప్రెసెంట్ ఏమనుకుంటున్నావు చెప్పు.
ఏం లేదు, పెళ్లి చేసుకోవాలను.
సరే, మన స్టేట్ కి పిఎం ఎవరు?
ఏమెవర్రా? స్టేట్ పిఎం ఉంటాడా?
ఓ తెలుసుకున్నారా?
మన హీరో దొరికేశాడా? I'm so happy.
Okay, next Jaganmohan Reddy గారు. సరే, ఇప్పుడు ఫ్రీ బస్సులు కదా, మీరు బస్సులు ఎక్కినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
మాకు కూడా ఫ్రీ ఉంటే బాగా అనిపిస్తుంది.
అందరు ఫ్రీగా ఎక్కడం కదా, ఏమన్నా యాత్ర బస్సా?
మాకు లేనప్పుడు మీకు కూడా ఉండదు.
మాకు నేను ఎక్కట్ల బస్సు, మాది ఏపీ.
అదే లేడీస్ మీరు కాదు, అదే లేడీస్ మీరు కాదు.
మళ్ళీ వేస్తాడు.
ఓకే, ఫ్యాన్స్ ఎన్నో మాటలు అంటారు, పడ్డం అలవాటు సహజమే. చెప్పండి.
వాళ్ళకి ఫ్రీ ఉన్నప్పుడు మాకు కూడా ఫ్రీ ఉండాలని మేము.
సులభ కాంప్లెక్స్ కూడా ఫ్రీగా పెడతాం, సులభ కాంప్లెక్స్ కూడా ఫ్రీగా పెడతాం. ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు అబ్బాయిల సీట్లో కూడా కూర్చుంటారు కదా, అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
నెత్తి మీద నెత్తి మీద.
కింద నుంచి పైన వరకు మండుతుంది.
మండిద్దా? మరి మీరు వా- వాళ్ళైతే ధైర్యంగా ఇది అమ్మాయిల సీట్లు ఎగ్గవండి మేము కూర్చుంటాం అంటారు కదా, మీరు ఎందుకు అమ్మాయిలు అలా అన్నారు?
రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి.
చూడండి అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి.
లేడీస్ అదే మీకు నచ్చదా? ఆంటీలు కొట్టుకుంటున్నారు కదా జుట్లు పట్టుకొని బస్సుల్లో, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంకా రెండు కొట్టుకోవాలని.
శాస్త్రి చూసారా?
స్కీమ్ బంద్ చేయాలని అనుకుంటున్నాను. బంద్ చేయాలి స్కీమ్, బంద్ చేయాలి.
మంచిది కదా బస్ గోయింగ్ ఇన్ బస్. ఎందుకు వేరేది ఏం పెడితే బాగుంటుంది దీని బదులు?
గర్ల్స్కి బ్యూటీ పార్లర్.
అసలు ఏదంటే కొందరు బాగుంటుంది అంటారు.
పెట్రోల్ ధరలు తక్కువ చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
Fantastic, super, mind blowing, unbelievable.
మొన్న మూడు రోజులు పెట్రోల్ ఆపేశారు కదా.
మూడు రోజులు ఆ, ఐదు గంటలు.
నాలుగు గంటలు, ఐదు గంటలు అప్పుడే అల్ల కొల్లం అయిపోయింది కదా, మీకు ఏమనిపించింది?
ఐదు ఐదు గంటలు. బండి లేదుగా మాకు, ఏమంటే.
ఓకే, నా మీదే పంచా, మీదే పంచా.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
అరే మీ ఫ్రెండ్స్ ఉన్న ఫ్రెండ్స్ లో వీడు అమ్మాయిగా పుడితే బాగుండిద్దిరా అని ఎప్పుడైనా మీకు ఎవరినైనా చూస్తే అనిపించిందా?
అయ్యా.
ఎవరు అయానా? తనలో ఏం నచ్చి అలా కనిపించింది?
మాకు అమ్మాయిలు వద్దు.
అమ్మాయిలు వద్దా? మరి ఆంటీలా?
ఆంటీలు ఇట్లా వద్దు.
మరి ఎవరు? ట్రాన్స్జెండర్సా?
వద్దాక మాకు అమ్మాయిలు.
ఏం కావాలమ్మా చెప్పు మరి.
అదే.
మీ ఫ్రెండ్ అమ్మాయిలా మారితే మీకు ఎలా ఉంటుంది?
అంటే అది
మీకు ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
బాగుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
మీ ఫ్రెండ్ బాగానే ఉండిద్ది అంటే మీ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది? ఇప్పుడు కాక అబ్బాయి కదా, మీ తన్ని చోట్ల ఏం చేసుకుంటారు?
బెస్ట్ చేసుకుంటాం మాకు. బెస్ట్.
బెస్టీ, బాయ్ బెస్టీయా?
గర్ల్ అయితే గర్ల్ బెస్ట్ అయిపోతాడు.
నువ్వు గర్ల్ కదా, నువ్వు గర్ల్ కదా.
వేసేసాడు.
నేనెందుకు కాక?
సరే, ఎవరికైనా ప్రాంక్ కాల్ చేసి నేను లేచిపోదాం అనుకుంటున్నాను అని చెప్పండి. మీ ఫ్రెండ్స్ ఇక్కడ లేని వాళ్ళు ఒకరికి ఫోన్ చేసి.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
రావాలని
ఇంకేరా భయ్.
ఇక్కడ లేని వాళ్ళు అన్న, అందుకే don't use తెలివితేటలు.
నువ్వు ఆడికి పోరా.
Boy be here only.
నేను చేస్తా.
ఇద్దరు చేసుకోండి ఒకరికొకరు ఫోన్
అది ఇంటికాడ ఉంటారా?
మయ్యాడు మయ్యాడు.
ఎందుకంటే ఏం చెప్పాలక్క?
శివాని చేయాలరా.
రీజన్ ఎందుకంటే ఏం చెప్పాలి?
లేచిపోతున్నా, లవ్ చేశాను, లేచిపోక మరి ఏం చేస్తా, ఇంట్లో ఒప్పుకోవట్లేదు. ఒక పదివేలు పంపించరా, లేచిపోవడం కావాలి, ఈ రోజు నైట్ కే పరారు అవుతున్నాం అని చెప్పాలి.
రీఛార్జ్ లేదా?
శివాని చేద్దావా?
తెలుసు కదా, తెలిసే ఫోన్ చేశాను. మరి నెట్ కావాలంటే ఎలా?
వైఫై.
హాట్స్పాట్ రాత్రి
ఇంట్లో.
స్పీకర్లో పెట్టండి, స్పీకర్.
Eight zero eight zero one double one double nine one three two one three two nine eight. నాతోనే.
Hello పో వెళ్ళిపోతున్నా నేను, లేచిపోతున్నా మా పిల్లతో.
hello, ఎటు?
మా పిల్లతో లేచిపోతున్నారా?
ఏం కథలు పడతాను?
మా పిల్లతో లేచిపోతున్నారా?
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
నిజంగా ఒక పదివేలు ఉంటే ఇయ్యవా?
నేను నమ్మను.
నా అరే నిజంగా రా, నమ్మవా? నేను చెప్పినా నమ్మవా? మా పిల్ల మొన్న లొల్లిగాలే.
ఏది ఆ బీర్ కేసా?
ఏంది
అప్పుడు బీరు దాగి దొరికినావు చూడు,
ఆ, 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 ఆ కేసే.
ఏమైంది?
అదే వచ్చే వచ్చేయమని చెప్తుంది, పోతున్నా మరి.
ఏడికి పోతున్నావు?
వైజాగ్.
సరే మంచిగా, సరే మంచిగా.
ఆ? పైసలు పైసలు కొట్టురా ఒక ఐదు వేలైనా పదివేలైనా.
ఏ నాకు ఉంటే కొట్టపోతున్నా, లేకపోతే అయితే పో, నేను పోయినాక ఏమైనా అరేంజ్ చేస్తాను.
మరి నేను పెళ్లి చేసుకుంటున్నా మరి. హలో,
పెళ్లి చేసుకుని ఏం చేస్తావు?
పెళ్లి చేసుకొని ఏం చేస్తా, మంచిగా చూసుకుంటా.
నీ ఏజ్ ఎంత? ఏం చేస్తావు? ఏం నీకేమైనా జాబ్ ఉంది అనుకుంటున్నావా?
జాబ్ ఎందుకురా, మీరు ఉన్నారు కదా.
మేము ఉంటాం మామ, లేవని కాదురా.
మరి
ఈ ఏజ్ లో జాబ్ నీ అమ్మ మీ ఇంట్లో ఏమన్నారా?
ఏ ఏం కాదు కానీ పెళ్లి చేసుకుంటున్నా మరి, ఏమంటావు?
చేసుకొని ఇప్పుడు ఏడ ఉంచుతావు అమ్మాయిని?
నువ్వు ఒక రూమ్ సెట్ చేస్తే ఆ రూమ్ లో ఉంటామని, నువ్వు ఒక రూమ్ సెట్ చేస్తే ఆ రూమ్ లో ఉంటామని.
సరే చూడు, ఫస్ట్ అయితే ప్లాన్ చేసుకోవాలనిపిస్తే చేసేది.
ఆ.
ఏమన్నాడు ఇప్పుడు? ఏమన్నాడు ప్రస్తుతానికి?
ఏం పెట్టుకొని పోషిస్తారా?
ఏం పెట్టుకొని పోషిస్తారా? వాళ్ళు ఉన్నారు ఓకేనా? వాళ్ళు చూసుకుంటారా మీ లవర్ని కూడా? వాళ్ళు చూసుకుంటారా మీ లవర్ని కూడా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చాలా.